Raama Rajyam TV ప్రేక్షకులకు స్వాగతం. భగవద్గీతలోని మానవ జీవన విధానాల గురించి తెలుసుకునేటువంటి ధారావాహికలో భాగంగా ఈరోజు ఒక చక్కటి అంశం గురించి తెలుసుకొని, దానిలో భగవద్గీత సారం ఏం చెప్తుందో తెలుసుకొని, అది మన యొక్క జీవనంలో ఎట్లా ఉపయోగపడునో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కావలసింది ప్రశాంతత. అంటే మనకి ఎంత డబ్బు ఉన్నా, మనం ఎంత గొప్పవారమైనా, ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినప్పటికీ మనలో అశాంతి ఉంటే ఆ సంపాదించిన ఫలం మనం పొందలేము. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, తొంభై తొమ్మిది మార్కులు వచ్చినటువంటి ఒక అబ్బాయి వంద మార్కులు రాలేదే అని అశాంతి పడుతూ ఉంటాడు. ఒక్క కారు కొనుక్కున్నటువంటి ఒక గొప్పనైనటువంటి వాడు అయ్యో నాకు ఇంకొకటి లేదే అనేటువంటి బాధపడుతూ ఉంటాడు. ఇలా మనము చూస్తూ పోతూ ఉంటే ఎన్నో అశాంతులు మనం చూస్తూ ఉంటాం. మరి ఈ అశాంతి ఇలాగే కొనసాగుతుందా, మనకి ప్రశాంతత అనేటువంటిది ఉండదా అని అంటే శ్రీకృష్ణ పరమాత్మ లేదు లేదు, మనకి ప్రశాంతత లభించును అని చెప్పినారు. అది ఏ విధంగా అంటే, విహాయ కామాన్ యస్సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహ నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. ఎవరైతే నాది నేను అనేటువంటి అహంకారాన్ని వీడి వాటి వల్ల వచ్చేటువంటి మోహము అహంకారాన్ని పక్కకు పెడతారో వాడికి శాంతి లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నారు. అంటే మరి నేను నేను చేసేటువంటిది నాదే అవుతుంది కదా అని మనం ప్రశ్న వేసుకోవచ్చును. కానీ ఆ యొక్క నేను అనేటువంటిది ఈ శరీర సంబంధమైనటువంటిది కాదు, నీలో ఉన్నటువంటి జీవుడి సంబంధమైనటువంటిది. ఎందుకంటే మనకు ఒక్కసారిగా ఈ జీవుడు ఇందులోంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రాణానికి ఆ శరీరానికి ఎటువంటి విలువ ఉండదు. కాబట్టి ఆ యొక్క నాది నేను అనేటువంటి అహంకారాన్ని వీడాలి అనేటువంటి విషయాన్ని పరమాత్మ తెలియజేస్తున్నారు. ఇంతే కాకుండా ఇంకా అర్జునుడు ఒక విషయం సందేహంగా అడిగాడనమాట. ఎందుకంటే అర్జునుడు సామాన్యమైనటువంటి వాడు కాదు. అర్జునుడు మనలాంటి ఒక లక్షల బుద్ధులు కలిస్తే ఒక అర్జునుడు. అర్జునుడు ఏమని అడిగాడు? జ్యాయసీ చేత్ కర్మణస్తే మతాబుద్ధిర్జనార్దన తత్కిం కర్మని ఘోరే మాం నియోజయసి కేశవ. మరి నాకు ఈ ఆత్మజ్ఞానం ఉంటే సరిపోతుంది కదా, నేను నాది అనేటువంటి అహంకారాన్ని నేను వీడిపోయి ఆ జ్ఞానంతో నేను ఉంటే సరిపోతుంది కదా, మరి కర్మ చేయకుండా ఉంటే ఏమన్నా అవుతుందా? మరి నేను కర్మ చేయాల్సిన అవసరం ఏముంది? ఈ ఘోరమైన కర్మలు నేను ఎందుకు చేయాలి అని అంటే పరమాత్మ ఒక నవ్వుతో ఇలా సమాధానం ఇచ్చాడు.
ఏమన్నాడు? నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణైః. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ మనిషి అయినా కానీ ఏదో ఒక విధంగా కర్మను ఆచరించవలసిందే. ఇప్పుడు నేను మీకు ఈ విషయాన్ని బోధిస్తున్నాను అంటే నేను ఏదో కర్మ చేస్తున్నాను అని అర్థం. అలాగే మీరు చూస్తున్నారు అంటే మీ ద్వారా కూడా కర్మ చేయబడుతోంది అని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ లోకంలో ఏదో విధంగా కర్మకు అర్హులే అవుతారు అనేటువంటి విషయాన్ని పరమాత్మ చెప్పాడు. మరి కర్మ చేసినప్పుడు ఆ యొక్క ఫలితాన్ని మనం అనుభవింపక తప్పదు కదా. మరి అలా అనుభవించాల్సి వచ్చినప్పుడు మరి ఆ యొక్క ఆనందాన్ని మరి యొక్క దుఃఖాన్ని వల్ల వచ్చేటువంటి ఆ యొక్క బాధ అశాంతి మనకు కలుగుతుంది కదా. అంటే దాని గురించి కూడా పరమాత్మ గొప్పగా సెలవిచ్చారు. ఏమని? యస్త్వింద్రియాని మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్త నవిశిష్యతే. అంటే అసక్త సవిశిష్యతే అని చెప్పినాడు. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? మన యొక్క జ్ఞానేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు మొదలైనటువంటివి. అలాంటి జ్ఞానేంద్రియాలకు అసక్తుడై ఉండి అలాగే తన యొక్క కర్మలతో చేయవలసినటువంటి కర్మేంద్రియాలతో పని ఎప్పుడైతే చేస్తాడో వాడికి నిజమైనటువంటి శాంతి లభిస్తుంది అని పరమాత్మ చెప్పినాడు. ఇక్కడ స్వామి యొక్క గొప్పతనం చూడండి. స్వామి చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, నీవు ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యి. అంటే త్రికరణములు అంటే అర్థం ఏమిటి? మనోవాక్కాయ కర్మములు. అంటే మనస్సు, మన యొక్క మాట, మన శరీరం, ఈ మూడు కూడా ఒక్క త్రాటిపై ఉన్నప్పుడు మనం చేసేటువంటి పని సఫలీకృతమవుతుంది అని చెప్పారు. వెంటనే మనం ఇంకొక ప్రశ్న వేసుకుంటాం. ఏమని? మరి మనం ఇలాగా కర్మ చేస్తున్నాం కదా, మరి కర్మ మీద మనకు అధికారం లేదా? మరి కర్మ కర్మ నాది అయినప్పుడు నేను దాన్ని ఫలితాన్ని పొందాలి కదా అని మనిషి వేసుకున్నటువంటి మాటకి పరమాత్మ ఇలా సెలవిచ్చారు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భుః మాతే సంగో స్వకర్మని. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అనంటే, ప్రతి మనిషికి కూడా కర్మను ఆచరించుట వరకు మాత్రమే ఆయన యొక్క ధర్మము. తర్వాత ఆ ఫలితం మీద ఎప్పుడైతే వాడు ఆశపడతాడో వాడు ఆ ఆశకి బద్ధుడవుతాడు. ఆ ఆశకు బద్ధుడైనప్పటి నుంచి వాడికి దాని మీద ఉన్నటువంటి మమకారాలు అంటుతాయి అనేటువంటిది. ఈ విషయము మనకి శాస్త్రం కూడా చెప్తోంది. మనకి ఏమని చెప్తోంది? రెండు పక్షులు ఒకానొక చెట్టు మీద ఉన్నప్పుడు ఆ రెండు పక్షులలో ఒక పక్షి మాత్రం ప్రతి ఒక్క పండును తింటూ దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటే, ఇంకోటి మాత్రం దాన్ని అనుభవించక ప్రకాశిస్తోంది అని. అంటే ఇక్కడ అర్థమేమి? ఒకడు ఈ కర్మబంధంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పనిని తనదిగా భావించుకుంటున్నాడు, దాని ఫలితాన్ని స్వీకరిస్తూ దానివల్ల వచ్చేటువంటి బాధలు పడుతున్నాడు. ఎప్పుడైతే వీడు ఆ కర్మకు దూరంగా, ఆ ఫలితానికి దూరంగా ఉన్నాడో వాడు ప్రకాశింపబడుతున్నాడు. వాడే పరమాత్మ, ఆ ఇంకొక పక్షే మనము జీవులము. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏమిటి?
మనము సక్రమమైనటువంటి కర్మను చేయాలి. యత్నే కృతే యది న సిద్ధ్యతి కోత్ర దోషః. మనం చేసేటువంటి పనిలో తప్పులు లేకుండా చెయ్యవాలి. అంటే మనం ఏదైనా తప్పు మనం ఏదైనా పని చేస్తున్నాం, అందులో ఏ దోషాలు లేకుండా మనము ఉండేలా చూసుకుంటే ఆ యొక్క ఫలితాన్ని పరమాత్మనే ఇస్తాడు అనేటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు. మనం వెంటనే ఇంకొక ప్రశ్నను మనం వేసుకుంటాం. అంటే ఈ భూలోకంలో అందరికి అందరూ సమానమే అని పరమాత్మ అన్నప్పుడు, స్వామికి ఎటువంటి భేదాలు లేవన్నప్పుడు ఒకళ్ళ అందరికీ సమబుద్ధిని ప్రసాదించవచ్చు కదా, మరి అందరిలో సమానమైనటువంటి బుద్ధిని ఉజ్జీవింపజేయచ్చు కదా అని మనం అడిగేటువంటి ప్రశ్నకి స్వామి ఒకటే సమాధానం చెప్తాడు. ఏమని అంటే, మనందరికీ కూడా సమానమైనటువంటి బుద్ధినే స్వామి ప్రసాదించాడంట. స్వామి ఏం చెప్తాడు? మీ అందరికీ నేను ఒకటే జ్ఞానాన్ని బోధించాను. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ తీసుకుంటే, ఏదైనా తరగతి గదిలో ఉపాధ్యాయుడు పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తరగతిలో ప్రతి ఒక్క విద్యార్థికి ఒకే రకమైనటువంటి బోధనను చేస్తాడు. మరి అలాంటప్పుడు ఒకడు గొప్పవాడిగా ఒకడు తక్కువగా ఎందుకు ఉన్నాడు అని మనం భావన చేస్తే, ఆ జ్ఞానాన్ని ఎట్లు ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయం మాత్రం మనకి వదిలేశాడు. కాబట్టి ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఒక బాగా డబ్బున్నటువంటి వ్యక్తికి అశాంతి ఉండదు, ఒక బిచ్చగాడికి మనం శాంతిని చూస్తాం. ఎందుకు ఈ భేదము అంటే అర్థము, మనము చేసేటువంటి పనిలో దాని మీద ఆసక్తి కలిగినప్పుడు దానివల్ల కలిగినటువంటి అశాంతి మనల్ని బాధ పెడుతుంది. కాబట్టి నీవు చేసేటువంటి పని నిష్కామంగా, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా, నువ్వు ఎటువంటి దోషం లేకుండా చేస్తే ఆ ఫలితాన్ని పరమాత్మయే ఇస్తాడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. కాబట్టి మనమందరము కూడా ఎల్లప్పుడూ మనము చేసేటువంటి పని తప్పులు లేకుండా చేస్తూ దాని యొక్క ఫలితం పైన ఎక్కువగా ఆశలు పెట్టుకోకుండా మనం చేసేటువంటి పని సక్రమంగా భగవత్ ప్రీతి అయి ఉండేటట్టుగా చేస్తే మన పని సఫలీకృతమవుతుంది అని చెప్పారు. ఈ విధంగా స్వామి ప్రశాంతత గురించి భగవద్గీతలో ఈ ఇన్ని విషయాలు మనకు బోధించాడు. తరువాయి భాగంలో మరొక అంశం గురించి చాలా చక్కగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.